భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో కొత్తగూడెం సమగ్రాభివృద్ధి కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివ రావు తెలిపారు. కొత్తగూడెం పట్టణ 27వ మహాసభలు పట్టణంలోని పద్మశాలి సంఘం భవన్లో జరిగాయి. మహాసభల సందర్భంగా రైల్వే స్టేషన్ నుండి భజన మందిరం వరకు ఎర్రజెండాలతో ప్రజా ర్యాలీ నిర్వహించారు. మహాసభలో ఎమ్మెల్యే కూనంనేని మాట్లాడుతూ కొత్తగూడెంలో సిపిఐ గెలుపొందిన తరువాత శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. కొత్తగూడెం ప్రజల చిరకాల కోరిక కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. యూనివర్సిటీ ఏర్పాటు చారిత్రాత్మకమని తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఐ అధిక స్థానాల్లో విజయం సాధించనున్నదని తెలిపారు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ తో కలిసి వెళ్లేందుకు ప్రాధాన్యం ఇస్తామని, పొత్తులు కుదరనివపక్షంలో ఒంటరి పోరుకైనా కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. మహాసభల ద్వారా పార్టీ కార్యక్రమాలను కార్యకర్తల ద్వారా ప్రజల్లోకి తీసుకు వెళ్లనున్నట్లు తెలిపారు. మహాసభలో సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా, ఇతర ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎర్రరాయబాను, అలాగే ముక్కా రాజయ్య, మరి తర్వాత తరం కరిగల సాయం గారు, అలాగే మధ్యల నర్సయ్య గారు, దాట్ల నాగేశ్వర గారు, రజిగా మొగలయ్య గారు, అదేవిధంగా యూసఫ్ జానీ గారు, కాంతారావు గారు, లింగమయ్య, ఇంకా అనేక మంది. వీళ్ళందరికీ ముందుగా మనందరి తరఫున నేను రెడ్ శాల్యూట్ తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ మన పార్టీ ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ త్యాగాలతో, అనేక కష్టాలతో, ఇబ్బందులతో వాళ్ళ జీవితాన్ని, ఎక్కువ మంది వాళ్ళ జీవితాన్ని మన పార్టీకి అంకితం చేసి, మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అంకితం చేసి, తద్వారా ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇక్కడ గెలవడం కనుక అంతమంది వాళ్ళ పాత్ర, వాళ్ళ కృషి, వాళ్ళ త్యాగం ఉన్నందున వాళ్ళని మనం నిరంతరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని నేను మనందరి తరఫున వారికి నా ఘనమైన నివాళులు, జోహార్లు అర్పిస్తా ఉన్నాను. కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల సందర్భం ఇది. రేపు డిసెంబర్ 26వ తారీఖున 100 సంవత్సరాలు పూర్తవుతుంది మన పార్టీ. 100 సంవత్సరాల ఒక పార్టీ భారతదేశంలో మరెక్కడ కూడా ఇంకో ఏ పార్టీ కూడా 100 ఏళ్ళు బ్రతికి లేదు. 100 ఏళ్ళు నిండుగా జీవితాన్ని గడిపిన పార్టీ ఏదైనా ఉందంటే అదొక భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే.
అదేవిధంగా మన పార్టీ ఈ దేశంలో పుట్టినాక అనేక మార్పులు వచ్చాయి. పార్టీ పుట్టినాక మాల, మాదిగ, లంబాడి, కోయ ఇటువంటి పేద, దళిత, అంటే బడుగు బలహీన వర్గాలకు మాట్లాడే హక్కు వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాత. కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలకు ప్రశ్నించడం నేర్పింది. అదేవిధంగా మహిళలకు అంతకుముందు ఇంట్లోనే ఉండి ఇంట్లో బానిసలాగా ఉండే మహిళలకు ఇవాళ మాకు ఈ ఇబ్బంది ఉందని రోడ్డెక్కి ఘనంగా మా సమస్యలు కానీ చెప్పుకునే ధైర్యాన్ని, చైతన్యాన్ని కల్పించింది కమ్యూనిస్ట్ పార్టీ. మీకు తెలియదు చాలా మంది. ఇవాళ మహిళలు అనుభవిస్తున్న ప్రతి హక్కు, ప్రతి చట్టం మన కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు చేసిన పోరాటాల వల్ల.